Media మిత్రులందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రోజున రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం వచ్చి, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం 4 మాసాలు, వాళ్ళు అధికారం ఉన్నది 10 సంవత్సరాలు. 4 మాసాలు పూర్తయినటువంటి ప్రభుత్వం పైన మెడలు వంచుతాం అంటే ఇష్టారాజ్యంగా కొరికి చంపుతాం అంటే ఏమైనా మాటలు, వీపులు విమానం అవుతా, ఉల్టా సీదా వాగ్దానాలు, చవటలు దద్దములు అనుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఒక ముఖ్యమంత్రి ఎవరు చవటలు ఎట్లయితారు, ఎవరు దద్దములు ఎట్లయితారు? మా ప్రభుత్వం 4 మాసాలు, మీ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసింది. మరి నిజంగా మీరు కేసీఆర్ చవట దద్దమ్మ కాకపోతే ఇలాంటి లఫూటు మాటలు మాట్లాడుకుంటూ ధనిక రాష్ట్రాన్ని నీకు అప్పజెప్తే అధికంగా వచ్చినటువంటి ఆదాయం Hyderabad నగరం ద్వారా అధికంగా వచ్చినటువంటి లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఇన్ని చేసి వచ్చిన తర్వాత కూడా 8 లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు చేసి, నీవు గొప్ప మేధావి, 80,000 పుస్తకాలు చదివినోడు, గొప్ప తెలివితేటలు ఉన్నోడు, మరి ఇలా ఉల్టా పల్టా హామీలను మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు 10 సంవత్సరాల కింద మరి ధనిక రాష్ట్రం ఇన్ని అప్పులు ఇంత ఆదాయం వచ్చినా కూడా నీవిచ్చిన హామీలు ఎందుకు ఒక్కొక్కటి మొదలుగా అమలు కాలేదు? మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. 3 ఎకరాల భూమికలు మొదలు పెట్టుకుంటే ఇలా రకరకాల స్కీములు, ఆఖరి స్కీము దళిత బంధు. మరి ఇంత వచ్చినా కూడా ఉన్నా కూడా నీవెందుకు అమలు చేయలేదు? 10 సంవత్సరాలైనా 10 సంవత్సరాల అధికారం ఉండి ఇంత రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని నీకు తెలంగాణ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం అప్పచెప్పినందుకు చాలా ధనిక రాష్ట్రం నీకు అప్పచెప్పడం జరిగింది. 2000 రూపాయలు అంటే గనాడు 60 సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ పరిపాలనలో 200 రూపాయల పెన్షన్ ఉండింది. నేను వచ్చినాక 2000 రూపాయల పెన్షన్ చేసినాను అంటున్నావు. ఎటకలు ఇచ్చినా నువ్వు? తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు, Hyderabad కేంద్రం ఉన్నందుకు, మిగులు రాష్ట్రం ధనిక రాష్ట్రం అయినందుకు, అధిక ఆదాయం వచ్చినందుకు ఆ 2000 రూపాయల పెన్షన్ ఇచ్చిండొచ్చు. ఇలా మేము 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతాం. ఆల్రెడీ 4 మంత్స్ అయింది. మరి నీవెందుకు, నీ గొప్పతనం ఎక్కడుంది? ఏ లెక్క ప్రకారం నువ్వు? రెండవది, ఇంతకుముందు సహచర మంత్రి ఉత్తమ్ గారు చెప్పినట్టుగా లక్షల కోట్ల రూపాయలు ఇలా అవినీతి కార్యక్రమం చేసింది.
ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి కేసీఆర్ నీ మాటల్లో నీ లెక్క ప్రకారం మాట్లాడాలంటే ఏం మాట్లాడు అన్నాడు? ఉద్యమ సందర్భం కావచ్చు, తర్వాత కానీ ప్రాంతీయుడు రాష్ట్ర అంటే అన్యాయం చేస్తే ప్రాంతం నుంచి పారద్రోలాలన్నావు. ప్రాంతీయుడు అన్యాయం చేస్తే 1000 గజాల లోతున పాతి పెట్టాలన్నావు. మరి నువ్వు ప్రాంతీయుడివే కదా, నీ లెక్క ప్రకారం వస్తే నిన్ను పాతి పెట్టాలా? పాదం ప్రజలు పాతి పెట్టి ఇప్పటికే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా అంటే నువ్వు మేధావి అనే నోరుంది కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాకు రాక కాదు, సంస్కారం అడ్డొస్తూ ఉంది. నువ్వు మాట్లాడుతావు కాబట్టి మేము మాట్లాడుతూ వస్తూ ఉంది. అన్ని బేకు మాటలు మాట్లాడుకుంటూ తలతోక లేకుండా మాట్లాడుకుంటూ ఉల్టా చోరుకోతోలుకు అంటే విధంగా మాట్లాడుతున్నావు. నువ్వు 10 సంవత్సరాల్లో ఇవాళ ఎందుకు కరీంనగర్ రైతుల పొలాలకు చూడకపోయినావు? 10 సంవత్సరాలు ఎందుకు పోలే? 10 సంవత్సరాల్లో ఎన్నో కరువులు వచ్చినాయి, ఎన్నో ఒకసారి వరదలు వచ్చినాయి, రైతాంగం ఎన్నో నష్టపోయింది. ఆ రోజు ఎక్కడ పోయావు? ప్రగతి భవన్లోకి బయట కాలు పెట్టలే, సెక్రటరియట్ అడుగు పెట్టలే, రైతాంగం గురించి పట్టించుకోలే. ఏ రోజైనా నువ్వు రైతులకు పంట నష్టం ఇచ్చినవా? ఇవాళ ఎకరాకు 25,000 రూపాయలు పంట నష్టం అని మాట్లాడుతున్నావు. ఎవరి వల్ల పంట నష్టపోయినరు? ఇప్పుడే లెక్కతో సహా చెప్పింది మంత్రి గారు. అంటే మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే, నీవు ఉన్నప్పుడే వచ్చింది. గతంలో వరదలు నీళ్ళు ఎక్కువనే. మరి ఈనాడు మరి ఆనాటి ఎందుకు ఇవ్వలే? 25,000 కదా, ఒక రూపాయి కూడా ఇవ్వలే కదా, ఒక నయా పైసా ఇవ్వలే కదా. పంట నష్టం ఇవ్వలే, వరద నష్టం ఇవ్వలే, కరువు నష్టం ఇవ్వలే, వడగల నష్టం ఇయ్యలే. అయినా కూడా ఇలా ఆడిపోసుకుంటారో విమర్శిస్తారో కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ గతంలో రైతాంగానికి సంబంధించి కరువు వచ్చినా పంట నష్టం ఇచ్చింది, వరద వచ్చినా పంట నష్టం ఇచ్చింది, రైతులకు వివిధ రకాల సౌకర్యాలు కల్పించింది. ఒకటి కాదు, రెండు కాదు. ఈ రోజున నువ్వు ఏ రోజు కూడా ప్రజల గురించి పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో వండుకొని ఇష్టారాజ్యంగా పరిపాలన చేసి మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఏమంటాడు? ఎక్కడ ఇబ్బందులు వచ్చినా గద్దెల లెక్క వాళ్తా అంటున్నావు. గద్దెల లెక్క ఇయ్యాల వాలేంది? ఆల్రెడీ 10 సంవత్సరాలు వాలిండ్రు, కథాలను గద్దె లెక్క ఎత్తుకపోయినారు. నీవు, నీ కుటుంబం, నీ వంది మాగదు. అందుకనే కదా ఈనాటి పరిస్థితి వచ్చింది.
అప్పుల కుప్పం చేసి పెట్టి బంగారు పల్లెలో అధికారం అప్పచెప్పి మాట్లాడారు. అప్పుల కుప్ప చేతికిచ్చి అయినా కూడా మా ప్రభుత్వం సోనియా గాంధీ గారు చెప్పిన ప్రకారం ఈనాడు రాష్ట్ర రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా చెప్పినటువంటి 6 గ్యారెంటీలు ఇప్పటికే 5 గ్యారెంటీలు మనం ప్రారంభించడం జరిగింది. ఇస్తా ఉన్నాం, ఒక్కొక్కటి ఇస్తా ఉన్నాం. ఇటు 4 మాసాలకే నీ ఉలికులకి పడతా ఉంటే ఏమనాలి నేను? గత ఇప్పుడు నిన్న కూడా మాట్లాడు, ఎన్ని కుర్చేసుకొని మేడిగడ్డలో నీళ్లు పంపింగ్ చేస్తాను. నీవు కుర్చీ చేసుకొని చెప్పిన వాళ్ళు చాలా ఉన్నాయి. మా పాలమూరు జిల్లాలో కుర్చీ చేసుకొని కట్టిస్తానని మాట్లాడినావు. గట్టు ఎత్తిపోతల పథకం ఎక్కడ పోయినా కుర్చీ 10 ఏళ్ళకెళ్ళి పనులు ప్రారంభం కాలే 10 సంవత్సరాల తర్వాత. తుమ్మిళ్ళ లిఫ్ట్ 10 సంవత్సరాలు అవుతుంది, 82 ఎకరాలు నీళ్ళు పారాల, ఇలా 20 వేలకు నీళ్ళు వస్తలేవు. ఆనాడు రిజర్వాయర్ కట్టమని చెప్పిండ్రు, ఇప్పటికి ఆ రిజర్వాయర్ ఊసేలేదు. పాలమూరు ప్రాజెక్టు ఈనాటికి కూడా ఇలా ప్రారంభం చేస్తూ జాతికి అంకితం చేస్తున్నాను. కొద్దిగా సెన్స్ ఉండాలా, బుద్ధి జ్ఞానం ఉండాలి. మాట్లాడితే మామూలు వాడు మాట్లాడ వేరు. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి హోదా ఉండి జాతికి అంకితం చేసినావా? ఏం అంకితం చేసినావు? నీవు వాడికి పోతా అంటున్నావు మెడిగడ్డ కాడ పాలమూరు కాడ పోదాంపా. నువ్వు తలకిందులు తప్పులు చేసినా అది ఇప్పటి వరకు ఫస్ట్ లిఫ్ట్ నుంచి సెకండ్ లిఫ్ట్ వరకు కెనాలే లేదు. వరుసగా 5 లిఫ్ట్లు ఉంటే ఒకటి కూడా మొదలు కాలే, ఒకటి పంపింగ్ కాలే. ఒక మోటార్ ఆన్ చేసి నీళ్ళు ఇచ్చి ఇలా అడ్మినిస్ట్రేషన్ ఇవ్వలే, కాలువలకు కానీ ఇతరత్ర ఇప్పటి ఈనాటి కూడా ఇవ్వలే. ఈరోజు నా మిషన్ భగీరథ గురించి మాట్లాడుతున్నాడు కేసీఆర్ తాగునీటికి సంబంధించి. నీ నిర్వాహకం వల్లనే కదా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టులో కాదు, ఇందులో కూడా వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది మిషన్ భగీరథలో. నీ మిషన్ భగీరథ కరెక్ట్ ఉంటే ఉదాహరణ చెప్తా, రాష్ట్రం మొత్తం ఎందుకు పాలమూరు జిల్లా సంగతి చెప్తా. ఈ రోజున కృష్ణా నదిలో ఈ రోజున కూడా 8 టీఎంసీ నీళ్లు ఉన్నాయి సుమారుగా. దానికి కావాల్సింది 6 టీఎంసీ వాటర్ ఉంది కదా, మరి ఎందుకు గ్రామాల నీళ్ళు వస్తలేవు? ఎంత గొప్ప మేధావి కదా, ప్రజలను మభ్యపెట్టకాదు ఎందుకు వస్తలేవు నువ్వు మరి? అంటే నీ అస్తవ్యస్త స్కీమ్ ద్వారా, అస్తవ్యస్త పరిపాలన ద్వారా ప్రాపర్ ఏది కూడా కరెక్ట్గా లేదు. అది ఏ గ్రామంలో కూడా చక్కగా నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున ఇంకోటి మాట్లాడి నిన్న ఉదయం పూట భోజనం పెట్టమని విద్యార్థులు లోకానికి ఈ మాట, ఈ ఏడుపుని ఇవాళ ఏడుస్తున్నావు. నేను 10 ఏళ్ళ కింద చెప్పాను నీకు, మొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే తక్కువ ఖర్చుతోటి 30 లక్షల విద్యార్థులకు ప్రతి గ్రామం కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్లో కన్వర్ట్ అవుతుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 7 గంటలకు స్టూడెంట్స్ రప్పించి రిటైన్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. ఇలా లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూల్లో ఆస్తుల మీద పుస్తకాల మీద కడతా ఉన్నారు. ఏడుపై ఏడ్చింటే మరి ఇలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు కదా, కామన్ సెన్స్ లేదా? ఉదయం 3 గంటలు సాయంకాలం 3 గవర్నమెంట్ టీచర్ లేని సందర్భంలో ఆ రోజు కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పినా మేము, నువ్వు గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఎంతో కొంత పారితోషికం ఇచ్చి 10,000 ఇచ్చేస్తే టోటల్గా ప్రతి స్కూల్ కూడా ఎందుకు కన్వర్ట్ అవుతుంది. లక్షల రూపాయలు అప్పులపాలు కావాల్సిన అవసరం లేదు. అలా పట్టించుకోలే. అంటే ఏ ఒక్కరు చూసినా ఇక ఆయన కొడుకు మాట్లాడి అల్లుడు మాట్లాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ 12 సార్లు పోయాడు, 12 సార్లు కాదు 32 సార్లు పోతాడు. మీ కడుపు మంట ఏంది? ఎట్లా లెక్క ప్రకారం 12 సార్లు ఢిల్లీ పోయినా 29 రాష్ట్రాలు ఉన్నటువంటి భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ అయినా, ఖర్గే గారైనా, రాహుల్ గాంధీ గారైనా ఎన్నిసార్లు పోయినా అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు, కలుస్తా ఉన్నారు, సమస్యల పట్ల చర్చిస్తూ ఉన్నారు. నీవు ఇక్కడ ఏడ్చి ఇక్కడ తెచ్చి కూడా ప్రగతి భవన్ తెచ్చి ఫామ్ హౌస్ తెచ్చి మంత్రులకు ఇంటర్వ్యూ లేదు. నువ్వు గొప్ప వాళ్ళు గొప్పలా? బుద్ధి జ్ఞానం కేసీఆర్ నీకు? సెన్సెస్ మాట్లాడతావా? నోరు కానీ అడ్డగోలు మాట్లాడతావా? అంటే ప్రజల్ని నీవు ఏడవలేక గెలవలేక నీ అస్తవ్యస్త పరిపాలన, నీ నిరంతర పరిపాలన, నీ అవినీతి పరిపాలన వల్ల అధికారం పోయిన తర్వాత ఇవాళ ఈ కూతలు కూస్తున్నావు. ఇన్ని వేసిన మరి ఎందుకు మాట్లాడలే? నీ పరిపాలన మూలంగా ఈ 49,000 కోట్ల రూపాయల అప్పులు మిగిలాయి. అంటే పెండింగ్ బిల్స్ 49,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్. ఇన్ని అప్పులు చేసింది ధనిక రాష్ట్రం అయినా కూడా ఏ లెక్క ప్రకారం నువ్వు గొప్ప పరిపాలకుడు నువ్వు? మేమెట్లా చౌడ 4 నెలలకి మేమెట్లా మా ప్రభుత్వం ఎట్లా చౌడ ప్రభుత్వం అయింది అంటే నీవేదో మాట్లాడేసి ఎన్నికలు వచ్చినప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసం ఈరోజు నువ్వు మాటలు మాట్లాడే కార్యక్రమం చేస్తా ఉన్నావు. నువ్వు తల కింద తపస్సు చేసినా నీకు ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. మహా ఒకటి వస్తుందని కూడా రాదు, డౌటే. ఎందుకంటే ఈ రోజున సామెత ఉంది, మా సామెత చెప్పొచ్చు లేదు కానీ ఉన్నది బాగా ఉంచుకున్నది బాగా అన్నట్టుగా టీఆర్ఎస్ పోయింది, తెచ్చుకునే బీఆర్ఎస్ పోతుంది రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత. నీ పరిపాలన గొప్పగా ఉంది. నీకు పరిపాలన గొప్పగా ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంత ధనిక రాష్ట్రం వచ్చిన తర్వాత అధికారం నీకు ఎందుకు పోయింది?
అంటే తప్పు లేని వారు తమ తప్పు లేదన్నట్టుగా నీవు ఆ రాజకీయాల కోసం ఇంకొక నిందలేసే కార్యక్రమం చేస్తావు తప్ప నీకు మాత్రం అది దానిపైన మాట్లాడతలేవు. ఈరోజు నా దళిత బంధు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పోయి ధర్నా చేయండి, ఇవ్వడం లేదు. నీవేం పీకినావా మరి? ఇన్నేళ్ళు రెండేళ్ళు ఇన్ని సంవత్సరాలకు వెళ్ళి ఎందుకు ఇవ్వలే మరి? కేవలం రాజకీయ కోణంలో గెలవడం కోసం ఆనాడు హుజూరాబాద్లో తీసుకొచ్చిన స్కీమ్ దళితులకు సంబంధించి ఏ ఒక్కరూ చేయలే కదా. చట్టం చేసినావు, అవన్నీ కూడా ఫండ్స్ కూడా ల్యాబ్స్ కావు, అవన్నీ కూడా టోటల్గా అక్యుములేట్ అని చెప్పినావు, ఇచ్చినావా మరి ఒకటి కూడా? ఎందుకు మాట్లాడలే, ఎందుకు ఇవ్వలే? అంటే రాజకీయం కోసం నీవు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ చేస్తూ మళ్ళీ ఉల్టా చోరు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. ఇలా గొర్రెల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు, బర్రెల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏనాడు 2017 ఇచ్చినావు, మరి 6 సంవత్సరాలైంది, నీవే అధికారులు ఉన్నావు కదా, ఎందుకు ఇవ్వలే? అదేదో కేంద్ర ప్రభుత్వం స్కీములు ఇచ్చింది కాబట్టి ఇచ్చినావు నువ్వు, అది కూడా సగం ఇచ్చి మిగతా సమయలే. అంటే నీ యొక్క గొప్ప పరిపాలనకు ఈ గొర్రెలు కూడా నిదర్శనమే. అందుకే ఈరోజు కేసీఆర్ నియంతృత్వం కారణంగా, అవినీతి కారణంగా సజీవ సాక్ష్యం కదా, కవితనే జైలు ఉంది కదా, ఉంటేనే జరిగిపోయిందా? మీరు అనొచ్చు, మీరు కూడా గతంలో ఆ ప్రభుత్వం ఉన్నారు కదా, డెఫినెట్గా ఉన్నాం. ఆనాడు ప్రతి అంశం కడుపు చేసుకుంటే కాళ్ళు పడుతున్నట్టుగా ఆనాడు ఎన్నో అవమానాలు చాలామంది భరించారు. ఎందుకు భరించిండ్రు? ఆనాడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఒక విఫల ప్రయత్నం, తెలంగాణ రాష్ట్రం ఒక విఫల ప్రయత్నం, ఫెయిల్ కావాలని పద్ధతిలో మాట్లాడుతూ ఫెయిల్ కావద్దు, తెలంగాణ ప్రభుత్వం నిలబడాలి, నిలదొక్కుకోవాలి అని భరించినాం. సిగ్గు సరం లేకుండా, బుద్ధి లజ్జ లేకుండా నేను ఏం మాట్లాడితే నమ్ముతారనుకుంటే పొరపాటు. మాకు తెలియదా? మేము పక్కన నుండి చూసుకోవడం కాదా? మీ వ్యవహారాలు, మీ వేషాలు, మీ మాటలు ఎన్ని మాట్లాడినా రేపు రాబోయేటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి అన్న మాట కట్టుబడి ఉన్నది. సోనియా గాంధీ గారు చెప్పిన రాష్ట్రం ఇచ్చింది 6 గంటలు 5 గంటలు ఇటువంటి అంటే ఇంత ఇబ్బందికర పరిస్థితులు కూడా మా మంత్రి గారు చెప్పినట్టుగా కరెంటు విషయమైనా ఇతరత్ర అయినా ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నా కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేటువంటి కార్యక్రమం చేస్తలేము. మా సీఎం గారు చెప్పినట్టుగా ఈ ఎన్నికలు కూడా రెఫరెండం, డెఫినెట్గా రెఫరెండమే. మరి కేసీఆర్ మీరు ఒప్పుకోకపోయినా ప్రజలే పాతరేస్తారు మీ పార్టీని. ఆ స్టేట్మెంట్ ఇప్పుడే మరి నేను కూడా రెఫరెండం భావిస్తూ, నిజంగా నీ పరిపాలన గొప్పగా ఉంటే ఇన్ని మాటలు మాట్లాడినావు కదా, ఇన్ని తిట్లు తిట్టినావు కదా, నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ దీన్ని ఎన్నికలు రెఫరెండంగా స్వీకరించి ఈ ఎన్నికల్లో నేను ఓడిపోతే, మా పార్టీ ఓడిపోతే మా పార్టీని రద్దు చేసుకుంటాను చెప్పు. దమ్ము ధైర్యం ఉంటే. అవినీతి పైన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఎక్కడ నీ టైం డేట్ నీవే ఫిక్స్ చేయమని, ఎండగడ్డ బట్ట బయలు చేస్తాం, బట్టలు వదిలిస్తాం ప్రజల సమక్షంలో. మీ అవినీతి బట్టలు, ఈ బండారం బయటపడుతుంది. మరొకసారి అందుకనే ఈ పిచ్చి పిచ్చి వాగుడు గట్టిపెట్టి ఒక సభ్యత, సంస్కారం, పద్ధతి, మర్యాద ప్రజలు మన చూసి నేర్చుకుంటట్టు ఉండాలా, ఈసడించుకున్నట్టు కాదు. ఇదేనా 85,000 పుస్తకాలు చదివినటువంటి గొప్పతనం నేర్చుకున్నది. మరొకసారి ఇటువంటి వాగుడు వాగితే ప్రజలు మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారు. వంగబెట్టి.